ఈరోజు తలకొండపల్లి మండల్ చంద్రన్న గ్రామంలో ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ తరపు నుంచి చారిటబుల్ సహకారంతో ఈరోజు హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈరోజు అధిక సంఖ్యలో చంద్రన్న గ్రామంలో ప్రజలు వారి యొక్క ఈ సీజనల్ వ్యాధుల నుంచి ప్రతి ఒక్కరు కూడా వచ్చి చూపించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద సంఖ్యలో గ్రామస్తులు రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ఈ యొక్క సీజనల్ వ్యాధులకు మన ఉప్పల వెంకటేశ్వర గారు మరి ప్రతి మండల్లో కానీ కాన్స్టిట్యున్సీలో కానీ ప్రతి ఊర్లో భారీ ఎత్తున నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మా ఊరికి కూడా పెద్ద ఎత్తున ఈ డాక్టర్లను పంపించి ఈ సీజన్ వ్యాధులకు మందులు కానీ ఏ రోగాలు వచ్చినా కూడా ఇంతకుముందు కూడా కరోనా టైంలో కూడా ప్రతి ఒక్కరికి ఈ యొక్క మందులు కానీ పంపిణీ కానీ ఎన్నో ఆయన సేవా కార్యక్రమంలో ఎన్నో చేయడం జరిగింది. ఊర్లో ప్రతి ఒక్కరు కూడా ఇండ్లకు కూడా సహకారం చేయడానికి పిల్లల చదువులకు కానీ ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు గురించి కానీ ప్రతి ఒక్కటి కూడా గ్రామంలో ఆయన తోడ్పాటు జరుగుతుంది. కాబట్టి ఈ ప్రత్యేకంగా గ్రామ తరపు నుంచి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము అన్నగారికి. చాలా సంతోషకరమైన విషయం.
నా పేరు తొల్లు సుధాకర్, ఇక్కడ మాజీ ఉప సర్పంచ్ని. ఈరోజు తలకొండపల్లి మండలం రంగారెడ్డి జిల్లా చంద్రదన గ్రామంలో ఈ యొక్క హెల్త్ క్యాంపు నిర్వహిస్తున్నాము. ఈ హెల్త్ క్యాంపు కామినేని డాక్టర్స్ చేత, తర్వాత ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ సౌజన్య వారి చేత ఈ యొక్క క్యాంపు నిర్వహిస్తున్నాము. కావున ప్రజలందరూ, చందన గ్రామంలోని ప్రజలందరూ ఈ యొక్క క్యాంపును సద్వినియోగం చేసుకుంటే చాలా బాగుంటుంది. అదేవిధంగా ఉప్పల వెంకటేశ్వర గారు గతంలో కరోనా టైంలో ఇట్లా మా ఊరికి వచ్చి ఎంతో మందికి మందులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఊర్లో నిరుపేద వాళ్ళకు, ఇండ్లు లేని వాళ్ళకి ఇట్లంగా ఇసుక, సిమెంటు, కంకర కొన్ని ఇండ్లు ఇట్లంగా అన్న తన సొంత డబ్బులతోటి కట్టించడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క పునఃసారి ఇట్లంగా ఇక్కడ గుడి దగ్గర, మలయ్య గుడికి దగ్గర క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ రోజు ఇట్లంగా ఇక్కడ నిర్వహిస్తున్నందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. అందుకనే ఇలాంటి సేవలు వెంకటేశ్వర గారు మళ్ళీ మళ్ళీ చేసి ఈ యొక్క బీద ప్రజలకు అండగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము. అదేవిధంగా మా చంద్రదన గ్రామ శాఖ తరపున అన్నకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నిద్రం యాదయ్య యాదవ్ గారు నా పేరు. మన గ్రామ చంద్రధన గ్రామంలో ఉప్పల చారిటబుల్ నుంచి కామిని హాస్పిటల్ నుంచి డాక్టర్లను మెడిసిన్స్ పంపించి సహకారం చేస్తున్నాడు.
నా పేరు అశోక్ యాదవ్. అయితే చంద్రధన గ్రామంలో మన తలకొండపల్లి నుంచి ఉప్పల వెంకటేష్ అన్న గారు ట్రస్ట్ అనేది ఒకటి పెట్టి ఆయన ఎంతో మంది పేద ప్రజలకు చాలా వరకు సహాయం చేస్తున్నారు. ఈ ఒక్కటని కాదు, మామూలుగా హెల్త్ అని మాత్రమే కాకుండా చదువులకు కానీ, పేదవాళ్ళకి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కానీ, ఎటువంటి పదవి అనేది ఆశించకుండా ఏదైతే మన ప్రజలకి సేవ చేస్తే పదవులు అనేటివి వాటంతట అవే నడుచుకుంటూ వస్తాయనే కాన్సెప్టు ఆయనకు ఎంతో తెలిసిన కాబట్టి ప్రతి ప్రజలకి, పేదవాళ్ళకి కానీ, పేద ధనిక మధ్యమ తరగతి అటువంటివి అనేటివి ఏవి లేకుండా ప్రతి ఒక్కరు, ప్రతి ప్రజ, ప్రతి ఇంటికి వైద్యం అందాలనే ఉద్దేశంతో ప్రతి ఊర్లో కూడా వెంకటేష్ అన్న గారు క్యాంపు పెట్టి ప్రతి 3 నెలలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి ఇట్లా పెట్టి వైద్యం అందిస్తున్నారు. అలాగే అన్న మాకు ఇది ఒక ఆపత్తి ఉంది, మా పిల్లగానికి ఒకటి సీటు కావాలి, మేము ఒక ఉన్నత చదువులు చదవాలి అని అనుకున్నాడు, లేదా మా ఊర్లో ఒక పేద విద్యార్థులు ఉన్నారు అని ఆయన దృష్టికి తీసుకెళ్ళినామంటే ఎటువంటి ఎంత పెద్ద దాన్ని అయినా సరే ఇది నా తోటి కాదు అని అనకుండా ప్రతి ఒక్కరికి చదువు కానీ ప్రతిదీ అందిస్తున్నారు. ఎక్కడైనా సరే విలేజ్లలో ఉన్న వాళ్ళకి ఇల్లు కూలిపోయినా ఏదైనా నేనున్నానంటూ ముంగటుండి చేయడం జరుగుతుంది. అయితే మనకు వెంకటేష్ అన్న గారు చేసే సాయం ఎల్లవేళలా ఇలాగే అందాలని కోరుకుంటున్నాము. అలాగే ఆయన కూడా ఉన్నత పదవులకు వెళ్ళి మా అందరికీ సహాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. వెంకటేష్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
Uppala Venkatesh trouble ద్వారా ఈ కార్యక్రమం హాస్పిటల్ పెట్టడం జరిగింది. ప్రతి పేదలకు సాయం చేస్తున్న వెంకటేష్ అన్నకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మా ఊరికి వచ్చిన ఈ డాక్టర్లందరూ కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరికీ మందులు, అలాగే ప్రతి ఇంట పేదవాళ్ళ ఇంట్లో ఎవరన్నా ముసలి వాళ్ళు ఎవరు చనిపోయినా 3000 రూపాయలు సహాయం చేస్తున్న వెంకటేష్ అన్నకు పేరు పేరున అన్నగారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఎవరి కొత్త ఇల్లు కట్టుకున్నా అని సిమెంట్ సంచులు, సీకులు కానీ స్లాబ్ కావాల్సినంత సాయం చేస్తున్న వెంకటేశన్న గారు, అలాగే ప్రతి ఒక్కరికి సాయం అందుతుందని వెంకటేశన్న ద్వారా అన్న కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతతో.
రోజు రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం చంద్రధన గ్రామంలో మరి ఉప్పల్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో మరి వర్షాకాల సీజన్లో రకరకాల వ్యాధులు వస్తుంటాయి. బడుగు బలహీన వర్గాలకు మరి ఈ బిజీ పర్సన్లలో దవాఖానకి వెళ్ళి కొడుకు కూడా చూపించిన పరిస్థితులలో మరి ముసలి వాళ్లకు చేతగాని వాళ్ళకు కూడా మరి ఊర్లలోకి వచ్చి క్యాంపులు పెట్టి చేస్తున్న ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మాలాంటి యువకులు కూడా, ఎందుకంటే మాకు కూడా బిజీ ఉండి వేరే వేరే దవాఖానకు వచ్చి చెక్ చేయించుకోలేకపోతున్నాం. ఇక్కడికి వచ్చినందుకు ఈ అవకాశాన్ని కూడా వినియోగించుకున్నాము. ఇలాంటి కార్యక్రమాలు ఈ తలకొండపల్లి మండలంలోనే కాకుండా కల్వకుర్తి మొత్తానికి కూడా మరి చాలా గొప్పగా మరి ఉప్పల్ స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా సేవలు అందిస్తున్నారు. మరి వారికి సహకరిస్తున్నటువంటి వారి శ్రేయోభిలాషులు, మరి అదేవిధంగా ఇలాంటి నాయకులు కూడా, ఎందుకంటే మనము పార్టీలకు అతీతంగా పనిచేయాలి, ఎందుకంటే మంచి పని చేసిన వాడిని ఎప్పుడైనా స్పందించాలి. మరి ఈరోజు ఇంత గొప్ప అవకాశాన్ని మా ఊరికి అందించినటువంటి మరి నాయకులకు మరి అదేవిధంగా ఉప్పల్ స్వచ్ఛంద సేవా సంస్థ కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్.
ఏ తల ఎత్తి నడిచెర తలకొండపల్లి, ఉప్పలెంకటేశన్నద గల్లీ గల్లీ, బలమైన నాయకుడని పెట్టరలొల్లి, బడుగు బలహీనులకు భరోసా తల్లి. తల ఎత్తి నడిచెర తలకొండపల్లి, ఉప్పలెంకటేశన్నద గల్లీ గల్లీ. ఉప్ప వెంకటేశన్న బలమైన నాయకుడని తల ఎత్తి నడిచెర తలకొండపల్లి, ఉప్ప వెంకటేశన్నతో గల్లీ గల్లీ. కులము మతము ప్రాంతము చూడని మనిషి, మంచితనము ఉంటే చాలు వస్తాడు నడిచి. కష్టాలను అధిగమించి ఎదిగిన వాడు ఎదుటి వారి కష్టమంటే కరిగిపోతాడు. కులము మతము ప్రాంతము చూడని మనిషి, మంచితనము ఉంటే చాలు వస్తాడు నడిచి. కష్టాలను అధిగమించి ఎదిగిన వాడు ఎదుటి వారి కష్టమంటే కరిగిపోతాడు. ఉప్ప వెంకటేశన్న బలమైన నాయకుడని తల ఎత్తి నడిచెర తలకొండపల్లి, ఉప్ప వెంకటేశన్నతో గల్లీ గల్లీ. ఇక ప్రజాసేవ ముఖ్యమంటూ కదిలినవాడు, పదవి కాదు ప్రజలే తన ప్రాణమంటాడు. ఏ పని చేయని పార్టీలు ఎందుకంటాడు, ప్రజల ఎజెండానే తన జెండా అంటాడు. ప్రజాసేవ ముఖ్యమంటూ కదిలినవాడు, పదవి కాదు ప్రజలే తన ప్రాణమంటాడు. పని చేయని పార్టీలు ఎందుకంటాడు, ప్రజల ఎజెండానే తన జెండా అంటాడు. అరే ఉప్ప వెంకటేశన్న బలమైన నాయకుడని తల ఎత్తి నడిచెర తలకొండపల్లి, ఉప్ప వెంకటేశన్నత గల్లీ గల్లీ. విద్యా వైద్యం ఉచితంగా అందిస్తుండు, గూడు లేని పేదలకు గొడుగైనాడు. అన్న పేదింటి చెల్లెకు తను అన్నైనాడు, నిరుద్యోగ యువతకు తను అండగున్నాడు. విద్యా వైద్యం ఉచితంగా అందిస్తుండు, గూడు లేని పేదలకు గొడుగైనాడు. పేదింటి చెల్లెకు తను అన్నైనాడు, నిరుద్యోగ యువతకు తను అండగున్నాడు. అరే ఉప్ప వెంకటేశన్న బలమైన నాయకుడని తల ఎత్తి నడిచెర తలకొండపల్లి, ఉప్ప వెంకటేశన్నత గల్లీ గల్లీ. అరే ఉప్పలనే పేరును గొప్పగా చేశాడు, చారిటబుల్ తో బ్రతుకులు మార్చేశాడు. ఉప్పనగా కల్వకుర్తి సింగమయ్యను, ఊరువాడ ఒకటి చేయ సిద్ధమయ్యను. ఉప్పలనే పేరును గొప్పగా చేశాడు, చారిటబుల్ తో బ్రతుకులు మార్చేశాడు. ఉప్పెనగా కల్వకుర్తి సింగమయ్యను, ఊరువాడ ఒకటి చేయ సిద్ధమయ్యను. అరే ఉప్ప వెంకటేశన్న బలమైన నాయకుడని తల ఎత్తి నడిచర తలకొండపల్లి, ఉప్ప వెంకటేశన్నత గల్లీ గల్లీ. అరే స్వతంత్రంగా గెలిచినట్టి నవ యువ నేత, సొంత కాళ్ళపై నిలిచిన మన జననేత, కల్వకుర్తి గడ్డ మీద జెండగరేత, ఉప్ప వెంకటేశన్నత కలిసి నడుద్దాం. స్వతంత్రంగా గెలిచినట్టి నవ యువ నేత, సొంత కాళ్ళపై నిలిచిన మన జననేత, కల్వకుర్తి గడ్డ మీద జెండగరేత, ఉప్ప వెంకటేశన్నత కలిసి నడుద్దాం. అరే ఉప్ప వెంకటేశన్న బలమైన నాయకుడని తల ఎత్తి నడిచెర తలకొండపల్లి, ఉప్ప వెంకటేశన్నత గల్లీ గల్లీ. బలమైన నాయకుడని పెట్టరలొల్లి, బడుగు బలహీనులకు భరోసా తల్లి. ఉప్ప వెంకటేశన్న బలమైన నాయకుడని తల ఎత్తి నడిచెర తలకొండపల్లి, ఉప్ప వెంకటేశన్నత గల్లీ గల్లీ.
తలకొండపల్లిలో పొద్దై పొడిసిండే వెంకటేశన్నో, కల్వకుర్తి కంటి పాపాయ ఉప్పల వెంకటేశన్నో.
తలకొండపల్లిలో పొద్దై పడిసిండే వెంకటేశన్నో, కల్వకుర్తి కంటి పాపాయ ఉప్పల వెంకటేశన్నో.
బాలయ్య సుగుణమ్మ కడుపులో పుట్టి పట్టుదలతో మెట్టు మెట్టు ఎదిగినాడు, రాజకీయాలల్ల రాటు తేలినాడు, జెడ్పీటీసీగా జనము గుండెల్లో నిలిసిండు.
జెడ్పీటీసీగా జనము గుండెల్లో నిలిసిండు.
ఆహా, తలకొండపల్లిలో పొద్దై పొడిసిండే వెంకటేశన్నో, కల్వకుర్తి కంటి పాపాయ ఉప్పల వెంకటేశన్నో. సర్పంచిగా జనము మనసు గెలిసిండు, సమాజ సేవయే లక్ష్యంగా తెలిసిండు, మండల జనుల గుండెల్లో నిలిసిండు, కల్వకుర్తి కాంతి వెలుగైనాడు.
కల్వకుర్తి కాంతి వెలుగైనాడు.
ఆ పేదల కంచంలో పెరుగన్నమమ్మో వెంకటేశన్న, రామసక్కానోడు ప్రేమగల్లోడే అన్నమాయన్నా. నిరుపేద గణపల్ల దీపమై వెలిగిండు, కర్మకైనా జన్మకైనా కదిలొస్తాడు.